యది ముక్తిమిచ్చసి చేత్, నీకే గనక ముక్తి కావాలని అనుకుంటే ఒక్కటే సూత్రం ఏమిటి? విషయాన్ని విషం వలె విడువు అని అష్టావక్రుల వారు జనక మహారాజుకు చెప్పిన మొదటి బోధ. విషయాన్ని విషం వలె విడవాలి. విషం ఎట్లా విడుస్తాం మనము? కొద్దిగానే కదా పోనీ అంటాం ఎప్పుడన్నా? అనము. అది విడవటం అంటే. అంటే ఏదో ఒకసారి అంటే విషం ఏదో ఒకసారి తీసుకున్నా చేస్తావు, నిన్ను ఏమరపాటులో తీసుకున్నా చచ్చిపోతాడు విషం, అవునా? తెలిసి తెలియక తిన్నా చచ్చిపోతాడు. కాస్తే చాలా కొద్దిగా తీసుకున్నా సరే చచ్చిపోతాడు. అంటే ఏదైనా సరే అది దాని స్పర్శ నీకు వస్తే నువ్వు ఏ ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఆ స్పర్శ నీకు వస్తే అది నిన్ను చంపేస్తుంది, అంతేనా? అటువంటిది విషం అంటే. అందుకే విషంతో పోల్చారు. అందులో విషయ శబ్దానికి విష శబ్దానికి ఒకే ధాతువుతో అర్థం ఉంటుంది. ఎట్లా ఆ రెండు పదాలను కూర్చటంలో కూడా రెండు ఎటువంటివంటే స్పర్శ.